Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మొన్న మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళామండి. ద్వారపూడిలోని అయ్యప్ప స్వామి గుడి. ఆ గుడి చాలా ఫేమస్ అండి ద్వారపూడిలో. సో ఇది ఎలా వెళ్ళాలి అంటే రాజమండ్రి నుంచి మనకి బస్సెస్ ఉంటాయి, అలాగే ట్రైన్ కూడా ఉంటుంది. ఈ గుడికి వెళ్ళాలి అంటే మనకి రాజమండ్రి నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అండి, ఫార్టీ మినిట్స్ అలా పడుతుంది. సో మేమైతే ఆ రోజు ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ద్వారపూడి గుడికి వెళ్ళామండి. సో ఇక్కడ గుడి ఏంటి అంటే ఫస్ట్ అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది, తర్వాత శివాలయం ఉంటుంది, తర్వాత అలానే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. ఈ ద్వారపూడి గుడిని ఏమంటారు అంటే ఆంధ్ర శబరిమల. మనకి పంపానది దగ్గరికి అల్లాలో ఉంది కదండి శబరిమల, అలాగే ఇది ఆంధ్రాలో అన్నమాట. ఇది ఆంధ్ర శబరిమల అంటారు. సో శబరిమలలో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. పద్దెనిమిది మెట్లు, అయ్యప్ప స్వామి అవన్నీ ఉంటుంది. సో మనం అయితే ఇక్కడ గుడి గుడిలోకి ఎంటర్ అయిపోయామండి. మనకి వెళ్ళగానే ఫస్ట్ వినాయకుడి గుడి కనిపిస్తుంది. వినాయకుడిని దర్శించుకుని ఇంక మనం లోపలికి వెళ్ళాలి. సో ఇక్కడికి వచ్చేసి చాలా ఉంటాయండి టెంపుల్స్. ఇంకా అయ్యప్ప స్వామి గుడే కాదు, అన్ని టెంపుల్స్ ఉంటాయన్నమాట. సాయిబాబా గుడి, సంతాన లక్ష్మి గుడి, శివాలయం, ఇంకా వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, ఇలాగ అన్ని గుళ్ళు ఉంటాయండి. చాలా బాగుంటుంది గుడి, చాలా పెద్దదండి. సో ఇక్కడ వచ్చేసి మేము అమ్మవారి గుడి కూడా ఉంటుందండి. సో అమ్మవారి గుడికి వెళ్తున్నాం. ఫస్ట్ మనకి వినాయకుని దర్శించుకున్నాక అమ్మవారి గుడికి వెళ్తాము. సో ఇక్కడ అమ్మవారి గుడి మాట. అమ్మవారి గుడిలో కూడా చాలా ఉంటాయండి. మనకి చుట్టూరా మాట అమ్మవార్లు ఉంటారన్నమాట. సో అవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడ మేము వెళ్తూ ఉన్నామన్నమాట, అమ్మవారిని దర్శించుకుని. సో అన్ని చూసుకుంటూ వెళ్తున్నామంట. అమ్మవారు మధ్యలో ఉంటారు, చుట్టూరా టెంపుల్స్ ఉంటాయన్నమాట మనకి ఇక్కడ. సో ఇదండి, ఇలా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇది చాలా ఫేమస్ అండి ద్వారపూడిలో, ప్రతి ఒక్కరు చూడాల్సిన టెంపుల్ మాట ఇది. దీన్ని ఆంధ్ర శబరిమల కూడా అంటారు కదా. సో చూడండి ఇక్కడ వివేకానంద, ఇంకా గౌతమ్ మహర్షి, ఈ వేమన వీళ్ళందరూ ఉన్నారండి. సో ఇక్కడ అలా లైన్ గా గుడి చుట్టూరు పెట్టారన్నమాట. ఇక్కడ కన్నప్ప కూడా ఉన్నారు కదా, సో ఆయన ఫోటో కూడా పెట్టారు ఇక్కడ. మనకి ఆయన ఫోటో ఇంకా అక్కడ పేరు కూడా మెన్షన్ చేస్తారు అనమాట. రామానుజాచార్యులు ఇంకా అలా అన్నమాట. ఇలాగా చాలా ఉన్నాయండి, చాలా రకాల విగ్రహాలు ఉన్నాయి పెట్టారన్నమాట ఇక్కడ ఇలా. సో ఇవన్నీ మేము చూసుకుని అన్ని ప్రశాంతంగా దర్శించుకుని వెళ్ళామన్నమాట. ఇంకా అన్ని చూసుకుంటూ. సో మనం ఒక గుళ్ళోంచి ఇంకో గుళ్ళో కనెక్షన్ ఉంటుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ వినాయకుడిని దర్శించుకున్న గుళ్ళోకి ఎంటర్ అయ్యాక తర్వాత అమ్మవారి గుడి, తర్వాత ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఇప్పుడు ఇది వచ్చేసి పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. సో పంచముఖ అని తెలుసు కదా మీ అందరికీ, ఐదు ముఖాలతో ఆంజనేయ స్వామి వారు ఉంటారు. సో ఆ టెంపుల్కి వెళ్తున్నాం ఇక్కడ. సో ఇక్కడ అన్ని ఫొటోస్, విగ్రహాలు అవన్నీ ఉన్నాయి. చాలా విశాలంగా చాలా బాగుందండి. ఇది పొలాల మధ్యలో ఉంటుంది, హైవే పక్కనే ఉంటుంది. కాకపోతే గుడి వెనక అన్ని పొలాలండి. సో ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ మన అందరు దర్శించుకోండి.
చాలా అంటే చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా, చాలా బాగుందండి టెంపుల్ అయితే. మనకి టెంపుల్ చూడాలంటే మనకి మినిమం ఒక వన్ టూ అవర్స్ పడుతుందండి. ఎందుకంటే చాలా పెద్దది, ఒక టెంపుల్ నుంచి ఇంకో టెంపుల్ అలా కంటిన్యూస్గా ఒక కిలోమీటర్ దూరం వరకు ఉంటాయి టెంపుల్స్ లైన్గా, అన్ని పక్క పక్కన కనెక్షన్. ఇప్పుడు మన అమ్మవారి గుడి నుంచి ఆంజనేయ స్వామి గుడి తర్వాత పైకి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఇంక కింద ఉంటారు దేవుళ్ళు, ఇంకా అలానే పైన కూడా ఉంటారు. ఇది వచ్చేసి మనం ఇప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైన టెంపుల్ ఏంటి అంటే ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ కదా. సో అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. పైకి మెట్లెక్కి పైన ఉంటారు అయ్యప్ప స్వామి. సో ఇలా ఉంటుంది అన్నమాట మనకి ఓవరాల్ టెంపుల్ ఎలా ఉంటుంది అంటే, ఇంకా ఫస్ట్ అయ్యప్ప స్వామి, శివాలయము, నటరాజ స్వామితో ఇంకో నటరాజ స్వామి అలా ఉంటుంది అన్నమాట. సో అది ఓవరాల్ పిక్చర్ అన్నమాట అది. ఇక్కడ ఏంటి అంటే తులాభారం జరుగుతుందండి, ప్రతి వెన్స్డే అలా జరుగుతుంది తులాభారం. ఏంటి అంటే చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి పక్కన తులాభారం దేంతో చేస్తారంటే పటికి బెల్లంతో చేస్తారు. ఇక్కడ చాలా ఫేమస్ అన్నమాట. చాలా మంది మొక్కుకుంటారు అన్నమాట పిల్లలు లేని వాళ్ళ, పిల్లలు పుడితే పిల్లల బలం ఎంత ఉంటారో అంత పటికి బెల్లం ఇస్తాను అని చెప్పి. సో అదండి, ఇది ఎంట్రన్స్ అండి, అయ్యప్ప స్వామి గుడి ఎంట్రన్స్. సో మనం టెంపుల్లో ఒకప్పటికైతే వెళ్తున్నాము. సో ఇదండి అయ్యప్ప స్వామి గుడి. సో లోపల వెళ్ళిన తర్వాత వీడియో అదైతే ఏం తీయనివ్వలేదు. సో అందుకని ఇంకో బయట సరౌండింగ్స్ అన్ని చూపిస్తున్నాను. ఇక్కడ పెద్ద పంచముఖ ఆంజనేయ స్వామి, పెద్ద వినాయకుడు, కుమారస్వామి విగ్రహాలు ఉంటాయండి. చాలా హైట్ లో, అంటే ఒక టెన్ ఫీట్ అలా హైట్ లో ఉంటారండి. చాలా బాగుంటది. ఇదంతా కూడా అయ్యప్ప స్వామి గుడి అన్నమాట, సరౌండింగ్స్ అన్నమాట ఇదంతా. సో వీడియో అనేది తీయలేదు ఇక్కడ లోపల దేవుణ్ణి అయితే. ఇంకా బయట చూడండి స్తంభాలు కానీ అవన్నీ ఎంత బాగా కట్టించారో. ఇది అయ్యప్ప స్వామి గుడి లోపలికి వెళ్తున్న లైన్ లో ఉన్నామండి. ఇప్పుడు లైన్ లో నుంచి ఇంక మేము లోపలికి వెళ్తున్నాం అన్నమాట. లోపలైతే ఇంక ఏం వీడియో తీయలేదు. తర్వాత ఇంకా బయటకు వచ్చాక ఇది మాట సరౌండింగ్స్ చాలా బాగా కట్టారు, స్తంభాలు కానీ ఆ చాలా బాగుందండి. అలానే మేము అయ్యప్ప స్వామి టెంపుల్ చూసుకుని ఇంకా పక్కన ఇంకా టెంపుల్స్ ఉంటే అక్కడికి వెళ్తున్నాము. ఇది వచ్చేసి సాయిబాబా టెంపుల్ అండి. సో అయ్యప్ప స్వామి టెంపుల్ నుంచి వెళ్ళాలి సాయిబాబా టెంపుల్. సాయిబాబా టెంపుల్లోనే బ్యాక్ సైడ్ కొంచెం లోపలికి, సాయిబాబా టెంపుల్ నుంచి లోపలికి వెళ్ళాలి. వెళ్తే మాత్రం ఇక్కడ స్వామివారు ఉన్నారు. ఆ స్వామివారికి మనం అక్కడ దీపాలు వెలిగించవచ్చు. సో అక్కడ అమ్ముతారండి. ఒక ఐదు దీపాలు వచ్చేసి ఇరవై రూపాయలు, సారీ నాలుగు దీపాలు వచ్చి ఇరవై రూపాయలు అండి. నూనె ఒత్తులు అన్నీ వేసి ఉంటుంది. అక్కడ దీపం ఉంటుంది, ఆ దీపంతో పాటు మనం వెలిగించవచ్చు. సో నేను మా వారు ఇంకా మా చెల్లి మా మరిది వెళ్ళాం కాబట్టి నలుగురు నాలుగు దీపాలు వెలిగించామని తీసుకుని. సో ఇక అందరూ చాలా మంది దీపాలు ఎక్కించి ఫొటోస్ అవి దిగుతున్నారు.
ఇదిగోండి ఇక్కడ స్వామివారు వచ్చి పడుకుని ఉంటారు మన విగ్రహం చాలా పెద్దగా ఉంటది. వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం అన్నమాట ఇది. వెనకాల చూసారు కదా ఈ పాదాలు, ఇంకోండి స్వామివారు పడుకుని ఉన్నారు, పడుకొని ఉన్న విగ్రహం అన్నమాట ఇక్కడ. ఇంకా చూసుకుని బయటకు వచ్చిన ఏదోనండి సాయిబాబా గుడి. సాయిబాబా గుడిలో వీడియో సరిగ్గా తీయలేదు కదా, అందుకు అలా దూరం నుంచి వీడియో తీశాను. తర్వాత వచ్చి ఇక్కడ పెద్ద నంది ఉంటుందండి. సో అది కూడా అంటే సాయిబాబా గుడి నుంచి ఇంక బయటకు వచ్చిన తర్వాత నంది కనిపిస్తుంది మనకు, పైనే ఉంటది. మనం అయ్యప్ప స్వామి గుడి అదంతా పైన కాబట్టి పైనే ఉన్నాము. సో నంది కూడా పైన ఉంటదండి. సో చూడండి ఎంత పెద్ద నందో. ఇక్కడ కొన్ని ఫొటోస్ అవి కూడా దిగాము. నంది చూసుకుని ఇంక మనం కిందకు వచ్చేయాలండి. ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాము. ఇక కిందకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తుంది పెద్ద అంకాల పరమేశ్వర దేవాలయం అని చెప్పి. సో ఇక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్తున్నామండి. ఇక్కడ ఏంటి అంటే అమ్మవారికి ఉప్పు అన్నది ఇష్టం అండి. ఉప్పు వేసి ఇంకా లోపలికి వెళ్ళి ఉప్పు ప్యాకెట్ తీసుకున్నాం అండి. ఒక ప్యాకెట్ వచ్చేసి టెన్ రూపీస్ అలా. సో ఒక్కొక్కరు ఒక ప్యాకెట్ ఉప్పు వేసేసి ఇంక లోపలికి వెళ్ళిపోయాం. ఇక్కడ అమ్మవారు వచ్చేసి పడుకుని ఉంటారండి. చూడండి చాలా పెద్ద విగ్రహం అండి ఇది, చాలా బాగుంటది. మనకైతే గూస్ బంప్స్ వస్తాయి నా విగ్రహం చూసి, అంత బాగుంటది. రెండు కళ్ళు సరిపోవు మనం చూడడానికి, అంత అమ్మవారు పడుకొని ఉంటది. ఇవన్నీ సంతాన లక్ష్మణ్ కూడా అంటారు. సో అమ్మవారిని చూడండి ఎంత పొడవుగా అలా పడుకొని ఉంటది అమ్మవారు అన్నమాట. సో మేము కూడా ఒకసారి ప్రదక్షిణ చేసి అమ్మవారిని దర్శించుకుని తర్వాత వచ్చేసి మేము నాగదేవత గుడికి వెళ్ళిపోయామండి. నాగదేవత ఇక్కడికి చాలా మంది పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, ఇంకా పిల్లలు లేని వాళ్ళు అంతా పూజలు చేయించుకుంటున్నారు. సో అక్కడికి వెళ్ళాము మేము నాగదేవత గుడికి. సో ఇక్కడ కూడా నేను నాలుగు దీపాలు అమ్ముతున్నారు. నాలుగు వచ్చేసి ఇరవై రూపాయలు. మేము నలుగురు నాలుగు దీపాలు ఇచ్చాము. నాలుగు దీపాలు తీసుకొని ఇక్కడ కూడా నాగదేవతకి. సో చూడండి చాలా బాగుంటుంది. అంటే పాము పడగలో అమ్మవారు ఉంటారు మన నాగదేవత అమ్మవారు. ఇక్కడ నాగదోషాలు పరిహారం అవన్నీ చేస్తారండి ఈ టెంపుల్స్ లో. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎలిఫెంట్ ఏనుగు నోరు అండి. అందులో మేము ఒక ఫోటో దిగేసి ఇంకా అందులో నుంచి లోపలికి వెళ్తున్నాం అన్నమాట. ఆ గుడిలో నుంచి ఇప్పుడు ఇంకా అమ్మవారి గుళ్ళు, ఇంకా కుబేర స్వామి గుళ్ళు, శివాలయం అవన్నీ ఉన్నాయి. సో లోపలికి వెళ్తున్నాము. సో ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళామండి ఇప్పుడు మేము. సో అమ్మవారి నోరు నుంచి లోపలికి వెళ్తే ఈ గుడి మాట. ఇదేంటి అంటే కుబేర స్వామి ఆలయం అన్నమాట. సో ఇక్కడ కుబేర స్వామి ఆలయంలో ఏంటి అంటే మనం ఒక థర్టీ రూపీస్ టికెట్ తీసుకోవాలండి. టికెట్స్ తీసుకుంటే వాళ్ళు తొమ్మిది కాయిన్స్ ఇస్తారు. తొమ్మిది కాయిన్లు పట్టుకుని మనం సౌండ్ చే ఆ చెంబులో తొమ్మిది కాయిన్లు వేసి ఇస్తారు, తొమ్మిది రూపాయలు. ఆ కాయిన్లు చెంబు పట్టుకొని చుట్టూరా తిరగాలండి. సౌండ్ చేసుకుంటూ తిరిగి చేసుకుని తిరిగి ఆ ముడుపు పంతులకి పంతులు పూజ చేసి హారతి ఇచ్చి ఆ ముడుపు కింద కట్టే కాయిన్స్ మనకి ఇస్తారు. అవి మన బీరువాలో కానీ ఎక్కడైనా మన డ్రాయర్లో కానీ పెట్టుకోవాలి. పెట్టుకుంటే మంచిదని అని అంటారు. సో అంటే కుబేర స్వామి అని ధనానికి కాబట్టి ప్రత్యేకత. సో ధనం మన దగ్గర ఎప్పుడు ఉంటుంది అన్నట్టు అన్నమాట. సో ఆ కాయిన్స్ అనేది మనం తీసుకొచ్చి ఇంట్లో బీరువాలో పెట్టుకున్నామండి. సో ఇక్కడ కుబేరుడు ఇంకా చాలా బాగుందండి టెంపుల్. ఇంకా సరౌండింగ్స్ చాలా ఉన్నాయి టెంపుల్స్, కానీ ఇక్కడ అంతగా వీడియో తీయలేదండి. సో మీకు టెంపుల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇంకా నేను అలా తీసాను అనమాట ఇక్కడ. ఇంకా తర్వాత వచ్చేసి మేము పైకి వెళ్తున్నామండి. అంటే ఇప్పుడు కిందకు వచ్చి అమ్మవారిని చూసిన తర్వాత పక్కనే ఈ టెంపుల్కి వచ్చాము కదా ఏనుగునూరు నుంచి. ఇప్పుడు పైకి వెళ్తున్నాము. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి శిష్యుడికి ఉపదేశం అవన్నీ స్టోరీకి సంబంధించి ఉంటాయి కదా. సుబ్రహ్మణ్య స్వామి స్టోరీ, శివుడి స్టోరీ, దక్షిణామూర్తి, ఇవన్నీ విగ్రహాలు ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. మనకు రెండు కళ్ళు సరిపోవండి చూడడానికి. ఇక్కడ శివ పార్వతి నాట్యం ఉంది. ఇక్కడ శివ పార్వతి కళ్యాణం. ఇక్కడేమో ఇది అమ్మవారు అండి. అమ్మవారు అయితే ఎంత బాగున్నారో, పదకొండు తలతో ఎన్ని తలలతో ఉన్నారండి అమ్మవారు, చాలా బాగున్నారు. తర్వాత అవి చూసుకుని మేము ఇంకా కిందకు వచ్చామండి. కింద అన్నదానం జరుగుతుంది ఇక్కడ. సో మేము అన్నదానం అయితే చేసాం. అప్పటికి మేము వచ్చి మేము టెన్కి వచ్చామండి. అప్పటికే మనకి లెవెన్ అలా అయిపోయింది. లెవెన్కి అన్నదానం స్టార్ట్ చేసేస్తారు ఇక్కడ. సో ఆ లెవెన్ ఓ క్లాక్ అన్నం దానంకి వెళ్ళి అన్నం తిన్నామండి మేము. ఇక్కడ ఏం పెట్టారు అంటే పులిహోర పెట్టారు, ఇంకా అన్నం, పప్పు, సమ్ వంకాయ కర్రీ ఏదో పెట్టారు, వంకాయ కర్రీ ఇంకా మజ్జిగ పెట్టారండి. సో ఇక్కడ మేము అయితే భోజనం చేసాము. ఫుడ్ అయితే చాలా బాగుందండి. తర్వాత భోజనం చేసిన తర్వాత మనం ఇప్పుడు పక్కన టెంపుల్ మాట. పక్కన టెంపుల్ ఏంటంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ మాట. సో ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. సో అన్నదానం చేసి పక్కన టెంపుల్ మాట. అన్ని కనెక్షన్ ఉంటాయని చెప్పాం కదా, అలానే మాట. సో ఇక్కడ మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఇక్కడైతే అసలు ఫోనే ఎలా లేదండి, బయట తీసేసుకున్నారు. ఈ ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఏంటి అంటే దీన్ని ఇక్కడ ఆంధ్ర వైకుంఠం అని కూడా అంటారన్నమాట. సో ఎందుకనేసి మీకు చూడండి ఫస్ట్ ఇక్కడ ఎలా ఉంటుంది, రథం మీద కృష్ణార్జున యుద్ధం చేస్తారు కదా, అవన్నీ ఉంటుంది. సో దీన్ని ఆంధ్ర వైకుంఠం అని అంటారన్నమాట ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర.
సో ఇది బయట అండి మొత్తం. ఇంకా ఆంధ్ర వైకుంఠం అని చెప్పాను కదా, అది బయట. లోపల వెంకటేశ్వర స్వామి అంటే మూడు ఫ్లోర్లు వెంకటేశ్వర స్వామి ఉంటుంది. దానికి సంబంధించి ఇంకా విగ్రహాలు, ఫోటోలు అవన్నీ ఉంటాయి. ఏం వీడియో తీయనివ్వట్లేదండి. సో ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు ఇంకా లోపలికి, ఇంకా బయట మాట ఇది. ఇది మేము ఒక టెంపుల్ నుంచి ఒక టెంపుల్కి వచ్చాం కాబట్టి ఇది మేము ఇది ఫ్రంట్ ఉంటుంది, మేము బ్యాక్ గుడిలో ఉన్నామన్నమాట. సో మీకు ఫ్రంట్ నుంచి కూడా చూపిస్తాను చూడండి, ఇది వీడియోలో ఉంటుంది ఎండింగ్లో. సో ఇది వచ్చేసి ఇదంతా బయట మన ఆంధ్ర వైకుంఠం దగ్గర బయట మాట. సో ఇలా ఉంటుంది అన్నమాట ఇది. ఇప్పుడు ఇంకా చూడండి, మనం బయటకు వచ్చేసాము. ఇప్పుడు ఇలా ఉంటుంది అన్నమాట. కృష్ణార్జున యుద్ధం చేస్తున్నట్టు ఆంధ్ర వైకుంఠం ద్వారపూడి అని రాసింది కదా. సో ఇది ఆంధ్ర వైకుంఠంగా పిలువబడుతుంది అన్నమాట ఈ ప్లేస్ అన్నది. సో ఇదండి. సో ఇంక మేము అన్ని గుళ్ళు సందర్శించుకున్నప్పటికీ ఇంకా ఎండ వచ్చాం కదా, ట్వెల్వ్ అయిపోయిందండి. ఇంకా వాళ్ళకి ఇంక మేము వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో ఇదంతా బయట మాట. ఇంకా అన్ని ఎంట్రన్స్ నుంచి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్కి వచ్చాం కదా, లాస్ట్ నుంచి ముందుకు వెళ్ళిపోతున్నాం. ఇది నటరాజ స్వామి ఆలయం, ఇవన్నీ చాలా బాగుంటుంది అండి గుడి. ఇంకా నేను సరిగ్గా వీడియో క్లియర్గా తీయలేదు కానీ చాలా చాలా బాగుంటుంది టెంపుల్. ప్రతి ఒక్కరు వెళ్ళాల్సిన టెంపుల్ మాట ఇది. ద్వారపూడిలో చాలా ఫేమస్ కూడా ఈ టెంపుల్. సో మేము ఇక్కడ ద్వారపూడిలో అయ్యప్ప స్వామి టెంపుల్, శివాలయం వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇవన్నీ చూసుకుని తర్వాత వచ్చేసి మేము బిక్కవోలు వెళ్ళామండి. అక్కడ బిక్కవోలులో శ్రీ లక్ష్మీ గణపతి టెంపుల్ ఉంటుంది కదా, సో దానికి వెళ్ళాము. అది కూడా చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. ఆ టెంపుల్ గురించి మేము అన్ని నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఈ రోజుకి వచ్చేసి ఇదే మన వీడియో అండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. Thank you for watching.